Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ విషయం అంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు సువార్త ప్రకటించేటువంటి వారు లేక యేసుక్రీస్తు వారి గురించి తెలియచేసేటువంటి వారు ఏం చెప్తున్నారంటే, అయ్యా మీరు దేవుని నమ్ముకొనండి, యేసుక్రీస్తు వారు మన కొరకు భూమి మీదకి దిగి వచ్చాడు, ఆయన రక్తములో మనం కడగబడి నీతిమంతులుగా మనం తీర్చబడితే పరలోక రాజ్యం పోతాము. కనుక మనకి ఏ కష్టాలు ఉండవు, ఏ బాధలు ఉండవు, ఏ రోగములు ఉండవు, ఏ వ్యాధులు ఉండవు. మనమందరము కూడా గొప్ప దేవుని నమ్ముకొని గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. రండి, దేవుని నమ్మండి, మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు, రోగాలు, వ్యాధులన్నీ తీసివేసుకోండి అని చెప్పి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. చాలా మంచిది, అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే కానీ ప్రియులారా, ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా గట్టిగా అన్యులకు లేక దేవుని ఎరగని వారికి, దేవుని నమ్ముకోమని చెప్పు చెప్పేటువంటి వారికి మనం ఎవరికైతే చెప్తూ ఉన్నామో వాళ్ళకి దేవుని నమ్ముకుంటే కష్టాలు రావు అని చెప్పకూడదు. దేవుని నమ్ముకుంటే మీ రోగాలు పోతాయి అని నమ్మని చెప్పకూడదు. దేవుని నమ్ముకుంటే మీకు అప ఆపదలు వస్తవి, కానీ వాటన్నిటి నుంచి ఆయన ఒక ఒకానొక దినమున ఆయన విడిపిస్తాడనేటువంటి చక్కటి సందేశాన్ని మనం వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా మనం వివరించాలి. ఎందుకంటే నీతిమంతునికి కలుగు ఆపదలు, కష్టాలు, శ్రమలు అనేకములని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో లోకములో మీరు ఉన్నారు గనక లోకములో మీకు శ్రమలు కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోనండి, నేను ఉన్నానని యోహాను సువార్త పదహారవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారే చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. లోకములో మీకు శ్రమలు వస్తాయని చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వర్లారా, లోకములో మనం ఉన్నాము గనక, లోకములో బ్రతుకుతున్నాము గనక, లోకములో మనుషునికి వచ్చేటువంటివి ఆర్థిక పరంగా కానీ, శారీరకంగా అనారోగ్యాలే కానీ, శారీరకమైనటువంటి బాధలు, మానసికమైనటువంటి బాధలు, ఇంట్లో కానీ వంట్లో కానీ, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఇవన్నీ సహజంగా వచ్చిపోయేవే. వాటి కొరకు దేవుని నమ్ముకున్నవాడు ఒకవేళ వాటి అవి వచ్చాయనుకో, నిలబడతాడా? నిలబడలేడు, నిలబడలేడు. దేవుని కొరకు నిలబడాలంటే, దేవుని కొరకు వాడబడాలని అంటే వాడు దృఢమైన, బలమైన, శక్తివంతమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం కలిగి ఉండాలంటే ఈ కష్టాలు నన్ను ఏమి చేయలేవు, ఈ కష్టాలు ఉన్నా నాకు దేవుడే కావాలని అనుకునేటువంటి వానికి దేవుని యొక్క కృప ఆవరించబడుతుంది. యోబు జీవితంలో ఎన్నో సంపాదించుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు. అయితే పోగొట్టుకున్న వాటన్నిటిని బట్టి దేవుని వదులుకున్నాడా? లేదు. ఈరోజు చాలామంది అలిగేవారు ఉన్నారు, దేవుని మీద అలిగే, సంఘం మీద అలిగే, సేవకుల మీద అలిగేవారు ఉన్నారు. ఎందుకు?
ఎందుకు అలుగుతారంటే, మేము అనుకున్నది ఏది జరగట్లేదు, సంవత్సరం నుంచి చర్చికి వస్తున్నా, ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా, దేవుడు మాకేం చేశాడు, దేవుడు మాకేం చేశాడని అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుడు నీకు ఏదైనా చెయ్యాలి అని అంటే ఆయన చేస్తాడు. కానీ నీ విశ్వాసము కష్టాలు బాధలు పోగొట్టుకునేదిగా ఉండకూడదు. నీ విశ్వాసము సంపాదించుకునడానికి ఉద్యోగాల కోసం, పేరు ప్రఖ్యాతల కోసం ఉండకూడదు. నీ విశ్వాసము బ్రతికినన్ని దినములు భూమి మీద క్రీస్తు కొరకు బ్రతుకుతా, దాని తర్వాత నిత్య జీవానికి వెళ్తా, అప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలన్నా రాని అని అనుకొని నిశ్చయించుకుని నడిచితే అది గొప్ప విశ్వాసము. ఆది అపోస్తులు అనేకమైన హింసలు పడ్డారు. అపోస్తులైన పౌలు అనేకమైన బాధలు, కష్టాలు, శ్రమలు అనుభవించాడు. కొరడా దెబ్బలు తిన్నాడు, రంపాలతో కోయబడ్డారు, అగ్నికి ఆహుతి అయ్యారు, భయంకరంగా చిత్రహింసలు చేయబడ్డారు. అయినా కూడా వాళ్ళు ఏం చేయబడలేదు ఏం చేయబడలేదంటే వాళ్ళు దేవుని తృణీకరించలేదు. వారు దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ విశ్వాసము స్థిరమైన పునాది వేసుకొని ఉన్నది. భూమి మీద ఆయన కొరకు ఎన్ని శ్రమలైనా పడతాం, చస్తే ఆయన దగ్గరికి వెళ్తాం. అందుకు అపొస్తలుడైన పౌలు అన్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే ఇంకా లాభం అన్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, మనకున్న బాధలు వేదనలు చూసి దిగజారిపోకూడదు. నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ అవమానాలు అని మనము చింతించకూడదు. మన స్థితిని మనము కృంగదీసుకుని దిగదార్చుకొనకూడదు. యోసేపు నీతిమంతుడు, యోసేపు నీతిమంతుడు. యోసేపు అందరి ద్వారా వెలివేయబడ్డాడు, చెరసాలకు పోయాడు, నమ్మకంగా ఉన్నాడు, సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. పరిశుద్ధుల పరిశుద్ధుల పరిశుద్ధురాలైనటువంటి మరియను మనం చూస్తున్నాం. ఆ పరిశుద్ధ మరియ యేసు క్రీస్తు వారి కోసం ఎన్నో నిందలు పడ్డది, ఎన్నో అవమానాలు పడ్డది, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నది. కారణం కారణం ఏంటంటే ఆమె దేవుని నమ్మింది, మనుషుల వైపు చూడలేదు, కష్టాల వైపు చూడలేదు, నిందల వైపు చూడలేదు. కనుక యేసుకు తల్లి అయిపోయింది. దావీదు మహారాజు ఉన్నాడు. దావీదు మహారాజు ఇంటి వారి ద్వారా వెలివేయబడ్డాడు, అన్నదమ్ముల ద్వారా వెలివేయబడ్డాడు, మామ పిల్లనిచ్చిన మామ ద్వారా వెలివేయబడ్డాడు, తన సొంత తన సొంత కొడుకులే చంపాలని చూస్తూ ఉన్నారు. అందరి ద్వారా వెలివేయబడుతున్నాడు, తరమబడుతున్నాడు, కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు అనుభవిస్తున్నాడు. కానీ దేవుని మాత్రం వాడు వదల వదలట్లేదు. నాకు దేవుడు కావాలా, నాకు దేవుడు కావాలని దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఆయనపై ఆధారం కలిగి జీవిస్తున్నట్లుగా లేఖనాలు చూస్తున్నాం. నీతిమంతుడు, పరిశుద్ధుడైనటువంటి, పాపం ఎరిగినటువంటి యేసుక్రీస్తు వారి భూమి మీదకి దిగి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించాడు ఆయన. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధ, ఎన్నో అవమానాలు పడ్డాడు ఆయన. కారణం ఏంటి? తప్పు చేసా కాదు, తప్పు చేసి కాదు, తప్పు చేయకుండానే ఆయన నిందలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, కొరడా దెబ్బలు పడ్డాడు, మోంపై ఉమ్మి వేయించుకున్నాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు.
ఈరోజు చెయ్యని నేరాలు నీ మీద పడుతున్నాయా? చెయ్యని నేరములు నీ మీద పడుతున్నాయా? అబద్ధాలు నీ గురించి మాట్లాడుతున్నారా? నిందలు నీ మీద వేస్తున్నారా? నిన్ను గాయపరుస్తున్నారా? చులకన చూస్తున్నారా? సమాజంలో నీకు విలువ లేకుండా పోయిందా? సంఘంలో, ఇంట్లో నీకు విలువ లేకుండా పోయిందా? చులకన అయిపోయావా? అనేక రకాలుగా తరమబడుతూ కొట్టబడుతున్నావా? అయితే వాక్యం సెలవిస్తుంది, నువ్వు నీతిమంతుడవు, నీతిమంతురాలవు. గనుకనే నీ జీవితంలో ఎన్ని నష్టాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు వస్తున్నాయి, ధైర్యంగా నిలబడు. ఆ శ్రమల నుంచి ఒక దినం విడుదల ఇస్తాడు, గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు, గొప్ప ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి అని అంటే వాక్యం సెలవిస్తుంది, నువ్వు నీతిమంతుల గుంపులోనికి ఎక్కుతున్నావు, పైకి నీతిమంతుల జాబితాలోనికి వస్తున్నావు. నీతిమంతుల జాబితాలో ఉండి ఉన్నతమైన శిఖరములో నువ్వు ఎక్కబోతూ ఉన్నావు, ఉన్నతమైన శిఖరములు ఎక్కబోతున్నావు. ఆది అపోస్తులు ఎక్కినట్లుగా, అలనాటి భక్తులు ప్రవక్తలు ఆ సింహాసనం ఎక్కినట్లుగా, ఉన్నతమైన కిరీటాలు పొందినట్లుగా, బహుమానములు పొందినట్లుగా ఆ జాబితాలోనికి నువ్వు కూడా వస్తావు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళ, శ్రమల కోసం భయపడకు, ఇబ్బందుల కోసం భయపడకు, కరువు కాటకాలకు భయపడకు, యుద్ధ సమాచారాలకు భయపడకు. మనకు అవి వస్తాయి పోతాయి, అవి శాశ్వతం కాదు. దేవుడు శాశ్వతం. కనుక దేవుని మీద ఆధారపడదాం, మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. అటు భాగ్యము, ధన్యత, యోగ్యత దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.